హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎర్లీ మార్నింగ్ తిరుమలకి బయలుదేరామన్నమాట. నేను, మా వారు, మా చిన్న పాప. చిన్న పాపకైతే రీసెంట్గానే కళ్ళు సర్జరీ కళ్ళు సర్జరీ చేశారు. వద్దమ్మా ప్రయాణం వద్దు, నువ్వు రావద్దు అంటే వినలేదు. అంత ఎర్లీగానే లేచి రెడీ అయింది. సరే అని తీసుకొచ్చేసాము. ఇక్కడ అలిపిరి దగ్గరికి అయితే వచ్చేసాము అంత ఎర్లీగానే. అంతా చెకింగ్ అంతా అయిన తర్వాత బయలుదేరాలన్నమాట. చెకింగ్ అయిపోవచ్చింది, ఇప్పుడు బయలుదేరుతున్నాము. ఎందుకంటే మేము తిరుమలలో ఒక ఫంక్షన్ అటెండ్ అవ్వడానికి వెళ్తున్నాము. అటెండ్ అవ్వడం అంటే మేము అటెండ్ అయ్యేది కాదు, అంటే మా చేత చేయిస్తున్నారనమాట ఫంక్షను. ఒక చిన్న పిల్లవాడికి ఒడుగు అనమాట. వాళ్ళ నాన్నగారు రాలేని సందర్భము, అందుకని మేము ఆ అబ్బాయికి అమ్మా నాన్నల స్థానంలో ఉండి ఆ ఒడుగు కార్యక్రమాన్ని చేయిస్తున్నాము. మాకు దేవుడిచ్చిన భాగ్యం అనుకుంటాను. ఎందుకంటే ఎందుకంటే వచ్చేసి మాకు ఇద్దరు ఆడపిల్లలు. ఆడపిల్లలు అనగా కన్యాదానం చేయాలి, అది ప్రాప్తము. నాకు మగపిల్లలు లేనందువల్ల ఈ ఒడుగు చేయించే ప్రాప్తం నాకు లేకుండా పోయింది. ఈ ఈ పిల్లోడి మూలంగా మాకు ఆ భాగ్యం ఆ తిరుమలనాథుని సన్నిధిలో దొరికింది, మహాభాగ్యంగా అనుకుంటాను. నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఎందుకంటే కన్ ఒక బిడ్డకు కన్యాదానం చేయడం ఎంత పుణ్యమో అంతే విధంగా ఇట్లా ఒడుగు చేయించడం కూడా అంతే పుణ్యకార్యం అనమాట. పూర్వజన్మ సుకృతి నాకు అనుకుంటాను. దగ్గరకు దరిదా కొండ దరిదాపు అయితే వచ్చేసానండి. బాగా చల్లటి గాలి, ప్రకృతి ఆహ్లాదకర వాతావరణం, అర్లీ మార్నింగ్ చల్ల చల్లని గాలిలో అలా గోవింద నామస్మరణ వింటూ వస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉందో తెలుసా. మొత్తానికైతే జిఎన్సీ టోల్ గేట్కి అయితే వచ్చేసాను. ఇక్కడ చెకింగ్ అయిపోయి ఇంకా అసలు వెళ్ళవలసిన చోటు అంటే మంటపం ఉంటుంది కదా, కళ్యాణ ఫంక్షన్ జరిగే చోటు, అక్కడికైతే వెళ్ళాలన్నమాట. చెకింగ్ అయ్యి వెళ్తున్నాము. నా లైఫ్లో ఇట్లా నాకు దొరకడం ఇది ఒక పెద్ద భాగ్యం. మీకు కూడా ఇలాంటి ఎవరికైనా కన్యాదానం చేయాలి, ఇలా చేయాలి అంటే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్, చాలా మంచిదన్నమాట, పుణ్యకార్యం అనమాట. ఇక్కడ చూడండి గోగర్భం డ్యామ్ డ్యామ్ అనమాట. ఈ డ్యామ్ కానీ నిండిందంటే మన కపిల తీర్థం ఏ వాగులా పొంగుతుంది. ఇక్కడ వచ్చే నీళ్ళే కొండంతా సప్లై చేస్తున్నారు డ్యామ్ ద్వారా. చూడడానికి ఎంత అందంగా ఉంది చూడండి, అంత వాటర్ అంతా చూస్తుంటే నాకు వాటర్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇలా చూడడం అంటే నాకు డ్యామ్ని తెల్లవారితో చూసే కొందుకు ఆనందం అయిపోయింది. ఇప్పుడు ఈ రైట్ కట్ చేసుకుంటే మేము వెళ్ళాల్సిన చోటు అనమాట. ఇదే అండి వానమామలై మఠం. ఈ మఠంలోనే ఆ ఒడుగు చేయిస్తున్నారు. ఇక్కడ బండి అయితే పార్క్ చేసేసి సత్రంలోకి వెళ్తున్నాను. అదిగోండి మా పాప. ఇదిగోండి ఈ పిల్లోడికి అనమాట ఒడుగు చేయిస్తున్నాము తల్లిదండ్రుల స్థానంలో. వాళ్ళ అమ్మ పక్కనే ఉన్నారు, వాళ్ళ మా నాన్నమ్మ అనమాట ఇక్కడ ఉన్నారు. మా మరిది గారే అనమాట ఈ పురోహితం చేస్తున్నారు. ఇంకొక మరిది గారు ఇక్కడ ఉన్నారు. మొదటిగా ఉదక శాంతి కార్యక్రమం చేయిస్తున్నారు. ఆ తర్వాత చౌరం, జాతకత్తి ఇవన్నీ మా దాంట్లో సాంప్రదాయం అనమాట. ఒడుగు వేయించేటప్పుడు, చిన్నప్పుడు పిల్లలకి నామకరణం చేసేటప్పుడు అన్నప్రాసం అన్నీ చేస్తారు కదా, అది అన్నీ గర్భస్థమానం నుంచి బిడ్డ బయటకు వచ్చిన కొద్ది రోజుల్లో జరగాలన్నమాట. వాళ్ళ వాళ్ళ ఇష్టానికి తగ్గట్టు ఆరో నెల మూడో సంవత్సరం అట్లా చేస్తారు కదా. అట్లా కాకుండా ఈ మొత్తంగా అవి ఏవి మనం క్రమ పద్ధతిలో చేయకపోయినా ఇప్పుడు ఇక్కడ ఈ కార్యక్రమంలో చేయిస్తారు. ఈ మొదటిదిగా ఉదక శాంతి అనమాట. మంత్రం జపించి జలప్రోక్షణం చేస్తాడు ఆ పిల్లడికి. అలా చేయడం వల్ల దోషం ఏమైనా ఉంటే పోతుందని ఐదికం అనమాట. అదే ఇప్పుడైతే చేస్తున్నారు. పిల్లోడి పేరు వచ్చేసి శ్రీకృష్ణ అండి. ఇక్కడ నామకరణం ప్రకారం శ్రీ శ్రీనివాస రంగ
ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః.
இனிமேட்டு எப்போ பூணல் போட்டாலும் அட்லீஸ்ட் ஒரு நாளைக்கு ஒரு வாட்டி தான் பரிசேஷன் தான் சாப்பிடணும்.
అంటే ఇప్పుడు బ్రహ్మోపదేశం అయ్యింది కాబట్టి పిల్లవానికి పరిశేషణం అనేది అలవాటు చేస్తారు.
புரியுதா? ஒரு வேளை ஒரு வேளையாவது பரிசேஷன் சாப்பிடணும்.
శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ఉపనయనమైన ఒక ఏ వ్యక్తి అయినా సరే ఇలా ఆహారం ముందు ప్రోక్షణ చేసి పరిశేషణ అయిన తర్వాతనే భోజనం భుజించాలి.
முதல்ல ஜலம், கீழே ஜலம் கொடுப்பேன், வாட்டர் கொடுப்பேன், வாங்கிட்டு இது புரோக்ஷணம். ஓம் பூர்புவஸ்வஹா சொல்லு. ஓம் சொல்லு. ஓம் பூர்புவஸ்வஹா புரோக்ஷணம்.
ఇది శాస్త్ర ధర్మము. దాన్ని పిల్లనికి ఎలా చేయాలి, ఇక మీదట ఎలా నడుచుకోవాలి అనేది నేర్పిస్తున్నారన్నమాట.
இப்போ ஜலம் தருவேன், வாங்கிட்டு க்ளீன் பண்ணி விடணும். ஓகேவா? சொல்லு. சத்யத்வா ருத்தேன பரிசஞ்சாமி.
ఇదో మంత్ర రూపంలో చెప్పి నేర్పిస్తున్నారు. ఆ పిల్లాడు కూడా అలాగే చేస్తున్నారు.
ஆ, அவளை விட்டுருங்க, விட்டுரு. இப்போ ஜலம் தானே வாங்கி சாப்பிடணும். சொல்லு. அமிர்தா உபஸ்தரணமசி. சாப்பிடு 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 சாப்பிடு. இப்போ இது த்ரீ ஃபிங்கர்ஸ் எடுத்துக்கோ. இந்த த்ரீ ஃபிங்கர்ஸ் எடுத்துக்கோ. ஆ, இந்த ரெண்டு ஃபிங்கர் விட்டுரு. ஆ, இந்த த்ரீ ஃபிங்கர்ஸ் இருக்கு இல்லையா? அது இங்கே கொஞ்சம் பிரசாதம் எடுத்துக்கோ, கொஞ்சம் பொங்கல் எடுத்துக்கோ, கையில் சொல்லு. பிராணாய ஸ்வாஹா. பல்லு படாத வாயில போட்டு
ఆ ఆహారాన్ని పంటి మీద పడకుండా నోట్లో వేసుకోవాలని చెప్తున్నారు.
மறுபடியும் எடுத்துக்கோ. அபானாய ஸ்வாஹா.
బాబు అలాగే చేస్తున్నాడు.
அந்த அந்த இந்த கை தள்ளி வச்சுக்கோ செங்கலை.
வியானாய ஸ்வாஹா.
இந்த கை தள்ளி வச்சுக்கோ ரெண்டு அந்த விரலும் இன்னும் தள்ளி வச்சுக்கோ. ஆ ஆ
வியானாய ஸ்வாஹா சொல்லு.
அந்த கை இப்படி வச்சுக்கோ அந்த ரெண்டு விரலையும்.
உதானாய ஸ்வாஹா. சமானாய ஸ்வாஹா. பிரம்மணே ஸ்வாஹா. பிரம்மணிம சொல்லு. ஆத்மா அமிர்தத்வாய. இப்போ இருந்து சாப்பிட்டுட்டு உங்க மனசுல இருக்க அந்தராத்மா இருக்குல்ல, பெருமாள் பூனை போட்டாச்சு இல்லையா?
ఇక్కడ వచ్చి చూడండి, నవధాన్యాలన్నీ నానబెట్టి హోమంలో పెడతారనమాట. అది అయిపోయిన తర్వాత వటు అయిపోగానే మొత్తం ఒక కన్యా పాప అంటే చిన్న బిడ్డ దగ్గర, అమ్మాయి దగ్గర ఇది మా పసుపు నీళ్ళలో కల్పిస్తారనమాట. మా పాప అయితే దాన్ని కలుపుతూ ఉంది ఐదు పాలికల్లో నుంచి. తర్వాత వాళ్ళ దగ్గర పాలిక కలిపినామని చెప్పి బిడ్డకి కన్యా తాంబూలం ఇస్తున్నారు. ఆ తాంబూలం తీసుకోవడానికి వెళ్తూ ఉంది చిన్న బిడ్డకి. చక్కగా వటువైన పిల్లోడిని చూడండి.
బాబు వాళ్ళ అమ్మ అయితే తాంబూలం ఇచ్చి పాపకి వెయ్యి రూపాయలు ఇది తాంబూలం ఇది గిఫ్ట్గా ఇస్తుంది, తీసుకొని వస్తుంది. అంతేకాకుండా పెద్దవాళ్ళని దండం పెట్టుకోమ్మా అంటే సరైనవని వాళ్ళ కాళ్ళ మీద పడి దాని ఆశీర్వాదం తీసుకుంటా ఉంది. ఇదే భిక్షాందేహి కార్యక్రమము చివరిదనమాట. బుడుగంతా అయిపోయిన తర్వాత భిక్షాందేహి నన్ను ఒక బ్రాహ్మణుడిగా బిచ్చమెత్తడమని ఒక ఐతిహ్యం అనమాట. అంటే తల్లి దగ్గర తను భిక్ష ఎత్తున్నట్టు. దీనికి ముందు తల్లికి నమస్కారం చేసి అభివాది చెప్పుకుంటు, అభివాది అంటే కులం, గోత్రం, నామాక్షరాలతో తనను తాను పరిచయం చేసుకోవడం అనమాట వైదిక రూపంలో. ఈ భిక్షాందేహిలో తల్లిని మాత భవతి భిక్షాందేహి అనగానే తల్లి మూడుసార్లు ఆ పసుపు టెంకాయ ఆ బియ్యాన్ని ఆ పిల్లవాడికి ఆ తట్టులో వేస్తుందనమాట. ఆ భిక్ష అయిన బియ్యాన్ని తల్లి తన ఒడిలో తీసుకొని పెట్టుకుంటుంది. దీన్ని పదహారు రోజులు అయిన తర్వాత బిడ్డకి పొంగల్ చేసి పెడతారు. తర్వాత తల్లి స్థానంలో ఉండి చేయించాను కాబట్టి నేను కూడా నాకు కూడా దండం పెట్టి భవతి భిక్షాందేహి అన్నారు. నేను కూడా తా బిడ్డకి భవతి భిక్షాందేహి అనగానే అన్న బియ్యాన్ని మూడు సార్లు భిక్షగా వేస్తున్నాను. ఇది అయిన తర్వాత ఈ బియ్యాన్ని కూడా వాళ్ళ తల్లి దగ్గర ఇచ్చి ఆ పదహారు రోజులు అయిన తర్వాత మొత్తంగా పొంగల్ చేసి పెట్టాలని చెప్పాను అనమాట. మొత్తానికైతే కార్యక్రమం చివరిగా గ్రూప్ ఫోటో తీసుకొని అంతా అయిన తర్వాత తాంబూలం తీసుకొని తిరుగు ప్రయాణం అయితే అయ్యాము.
ஐயோ.
ఘాట్ రోడ్లో వెళ్తున్నాము.
ஆ
మొత్తానికి పుణ్యకార్యం చేశానన్న తృప్తితో ఆనందంతో వెళ్తున్నాను.
ஐயோ, ரொம்ப பயங்கரமா வயித்த பரட்டும்.
నాకైతే చాలా హ్యాపీ టుడే.
இப்போ கார்ல எல்லாம் ஏசியில் போனால் எப்படி இருக்கும்? அந்த மாதிரி இருக்கும்.
మధ్య మధ్యలో అందంగా ప్రపంచం చూస్తూ వెళ్తున్నాను.
ஐயோ.
మార్నింగ్ అయితే అర్లీ మార్నింగ్ వచ్చేటప్పుడు ఏం చూడలేదు, కానీ రిటర్న్ వచ్చేటప్పుడు నిద్ర వచ్చేసింది. మా పాప చూస్తూ ఉంది, అన్ని అడుగుతూ ఉంది. ఇంకోండి మొత్తానికి అలిపిరి అయితే చేరిపోయాము. అలిపిరి గరు గరుడాల వారిని చూసుకుంటూ మా పాపకు కూడా గరుడాల వారిని చూపించాను అనమాట. మార్నింగ్ చూపిస్తే సరిగ్గా చూడలేదు అనింది. ఇప్పుడు చూసి దండం పెట్టుకోమంటే దండం పెట్టుకునింది. మొత్తానికి అన్నీ అయిపోయిందండి. ఇక్కడ ఇంకొక కార్యక్రమం ఉందని త్వర త్వరగా దిగేసాము ఫంక్షన్ అయిపోగానే. మొత్తానికి తిరుపతి వచ్చేసామండి. Thank you friends, మీతో నా అనుభవాన్ని షేర్ చేసుకున్నాను. మీరు కూడా ఎవరికైనా ఇలాంటి చేయ పుణ్యకార్యం చేయాలంటే తప్పకుండా వెనుకాడకుండా చేయండి. చాలా మంచిది, పుణ్యం వస్తుంది. Thank you.